ఈరోజు సాక్షిలో ఒక వార్త వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మరో మహా ప్యాలెస్ నిర్మించుకుంటున్నారు అని చెప్పి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లోకి మంచిగా తీసుకెళ్తున్నాం, మంచిగా ప్రోటేట్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో సాక్షిలో వార్తలు రాస్తున్నారు అని చెప్పి అనుకుంటారు. కానీ అవే అడ్డంగా ఆయన ఇరికించే విధంగా ఉంటాయి వార్తలు. ఈరోజు రాసిన వార్త ఏంటంటే, అత్యంత భారీ ఎత్తున వందల కోట్ల ప్యాలెస్ నిర్మాణానికి ముఖ్యమంత్రి శ్రీకారం. రాజధాని అమరావతి నడిబొడ్డున ఐదు ఎకరాల విస్తీర్ణంలో చంద్రబాబు నాయుడు గారు ప్యాలెస్ కట్టుకుంటున్నారు. నారా లోకేష్ గారి భార్య పేరు మీద ఈ స్థలం కొన్నారు. పేదల ముఖ్యమంత్రి అని చెప్పుకుని తిరిగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట ఈ విధంగా ప్యాలెస్లు కట్టుకుంటున్నారు. హైదరాబాద్లో ఆయనకి రెండు ప్యాలెస్లు ఉన్నాయి. మొత్తం చిట్టా అంతా రాసుకొచ్చారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు నాలుగు టర్ములు ముఖ్యమంత్రిగా చేశారు. ఎన్టీఆర్ గారేమి ఆస్తులు లేకుండా ఏమీ లేదు. గతంలో వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు నాలుగు టర్ములు ముఖ్యమంత్రిగా చేశారు. అయినా కానీ ఆయన మీద చిన్న చితక వివాదాస్పదమైన కేసులే తప్ప పీకల్లోతు మునిగిపోయే అంత కేసులు అయితే లేవు ఆయన రాజకీయ జీవితంలో, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో. అదేవిధంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సొంత ఇల్లు ఏం లేదు, అద్దెంట్లోనే ఉంటున్నారు. ఆ లింగమనేని ఎస్టేట్స్ ఏదైతే ఉన్నదో అందులోనే అద్దెకుంటం జరుగుతుంది. దానికి కూడా ప్రభుత్వమే అద్దె చెల్లిస్తుంది గతంలో. దాని మీద కూడా చాలా వివాదం సృష్టించారు. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లో చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నారని చెప్పి. ఆబ్వియస్గా అది నదీ పరివాహక ప్రాంతంలోనే నిర్మించడం జరిగింది. అది ఇల్లీగల్ కన్స్ట్రక్షనే, కానీ దాని చుట్టూరు ఒక వివాదం సృష్టించారు. చంద్రబాబు నాయుడు గారు ఆ లింగమనేని రమేష్కి కొన్ని అక్రమంగా కొన్ని ప్రాజెక్టులు కట్టబెట్టారు, అందుకని గిఫ్ట్గా ఈ ఎస్టేట్ ఇవ్వడం జరిగింది అని చెప్పి కొన్ని ఆరోపణలు చేశారు. కోర్టుల దాకా వెళ్ళి నానా రచ్చ జరిగింది ఆ ఇష్యూలో ఆ ఇంటికి సంబంధించి. ఇప్పుడు ఏదో ఆయన ఇల్లు నిర్మించుకుంటున్నారు అమరావతి రాజధానిలో. ఇంకా రాష్ట్రం ఇక్కడే ఉంటుంది, ఆయన పరిపాలన ఇక్కడే ఉంటుంది, ఆయన జీవితం ఇక్కడే ఉంటుంది కాబట్టి ఇక్కడే ఇల్లు నిర్మించుకుంటున్నాడు సొంతంగా ఒక ఐదు ఎకరాల్లో. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకున్నట్టు పదే పదే నేను నిరుపేదని, నిరుపేద ముఖ్యమంత్రిని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ డప్పు కొట్టుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నేను పేదల ముఖ్యమంత్రిని, పేదల బిడ్డనే అనేటట్టు బయటకు వచ్చినప్పుడల్లా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ పేదల ముఖ్యమంత్రికి చాలా ప్యాలెస్లు ఉన్నాయి. కేవలం తండ్రి ఒక ఐదేళ్ళు పరిపాలిస్తే విచ్చలవిడిగా ప్యాలెస్లు వచ్చేసినాయి, విచ్చలవిడిగా ఆస్తులు వచ్చేసినాయి. వాటి గురించి మాత్రం సాక్షిలో ఏ విధంగా రాశారంటే, తాడేపల్లి ప్యాలెస్ ఒక రెండు ఎకరాల భూమిలో జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టుకుంటే అయ్యి బాబు అదేదో పెద్ద ప్యాలెస్ కింద చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడేవారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఆయన కుటుంబ సభ్యులు కానీ ఆయన జీవితకాలంలో బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఏ విధంగా కట్టాడో ఆ విధమైన ప్యాలెస్ ఎప్పటికీ ఎవరూ కట్టలేరు.
ఐదేళ్ళు అధికారం ఇస్తే ఋషికొండను దొలిచేసి అక్కడ ఒక ప్యాలెస్ నిర్మించేసుకున్నారు. ఆ ఋషికొండ ప్యాలెస్ని ఇప్పుడు దేనికి ఉపయోగించుకోవాలో కూడా ప్రభుత్వానికి అర్థం కాక అనవసరంగా దాని కరెంటు బిల్లు, దాని మెయింటెనెన్స్ బిల్లు కట్టుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు రాజధాని నడిబొడ్డున ఐదు ఎకరాల విస్తీర్ణంలో ప్యాలెస్ కట్టుకుంటున్నారు అని చెప్పి బాగానే చెప్పారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు రెండు ఎకరాల విస్తీర్ణంలోనే తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నారని చెప్పి బాగానే చెప్పారు. కానీ బెంగళూరులో ఇరవై మూడు ఎకరాల్లో ఆయన ప్యాలెస్ ఉంది. దాంట్లో లేని సౌకర్యం అంటూ ఏం లేదు. ఇంకా చాలా ప్యాలెస్లు ఉన్నాయి. హైదరాబాద్లో కొన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ఇడుపులపాయలో ప్యాలెస్ ఉంది, కడపలో ప్యాలెస్ ఉంది. ఈ విధంగా ఆయనకి చాలా ప్యాలెస్లు ఉన్నాయి. కేవలం రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్ళు పరిపాలిస్తే వాళ్ళకి సాక్షి పత్రిక వచ్చేసింది, సాక్షి మీడియా వచ్చేసింది. అదేవిధంగా ఆస్తులు విపరీతంగా పెరిగిపోయినాయి, ప్యాలెస్లు విపరీతంగా పెరిగిపోయినాయి. పేదల ముఖ్యమంత్రి కింద ఉండిపోయాడు ఆయన. అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పేదల ముఖ్యమంత్రి కాబట్టి పేదల కోసం ఒక సెంటు భూమిలో పెద్ద ప్యాలెస్ కట్టించి ఇచ్చేసాడు పేద ప్రజలందరికీ. సెంటు భూమిలో ఇల్లు కట్టివ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి పేద ప్రజలకు ఇల్లు ఇచ్చారు, చాలా కుంభకోణాలు చేసి. కంపారిజన్ చంద్రబాబు నాయుడు ప్యాలెస్లు ఎక్కువ, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ లేదు, నిరుపేద బిడ్డ, పేదల ముఖ్యమంత్రి ఆయన. చంద్రబాబు నాయుడు గారు పేదల ముఖ్యమంత్రి కాదు అని చెప్పే ప్రయత్నం సాక్షిది. నేను ఇక్కడ క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదల ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు గారు పేదల ముఖ్యమంత్రి కాదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కొంచెం బెటర్. నాలుగు టర్మ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. కానీ ఆయన విలువలతో కూడిన ఎంతో కొంత విలువలతో కూడిన రాజకీయం చేశారు. కానీ ఒక్క టర్మ్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నుండి బాగా చక్కబెట్టేశారు. ప్యాలెస్లు సంపాదించుకున్నారు, ఆస్తులు సంపాదించుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చేసినాయి ఇవన్నీ? ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద? ఎందుకు ఈ వార్తలు?